అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి.
అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. మా వారికి వద్దులే, తెలుగు సంవత్సరంలో చెప్పడం రావట్లేదు. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. ఓకేనా? అందరికీ ఏ టేస్ట్ వచ్చింది అంటే ఈ షడ్రుచుల్లో ఏదైతే రుచి మనకి ఎక్కువ తెలుస్తుందో మన లైఫ్లో అవి ఉంటాయంట. ఎవరికి ఏమొచ్చాయో చెప్పండి. నాగికైతే చేదు వచ్చిందంట, నాకు తీపి వచ్చింది.
చేదు
అలా ఏం లేదు, జస్ట్ అంటారు, మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఇంతకుముందు ముక్కుంచుదా తీసేస్తావా?
తీసేస్తా,
పూజ ఎందుకు లేట్ అయింది, ఏమైంది, ఏం జరిగింది అనేది తర్వాత మీతో కంటిన్యూగా వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి
పగిలింది.
మూతి పగిలింది, అది ఎట్లా అయింది అనేది కూడా నెక్స్ట్ కంటిన్యూషన్లో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నిన్న మధ్యాహ్నం నానబెట్టాను కదండి పప్పులన్నీ, అవైతే మిక్సీ పడుతున్నాను. ఈ క్లిప్ కూడా మీకు చూపించాలి కాబట్టి సో నేనైతే క్లిప్ చూపించేస్తున్నాను. ఒక వాయి అయితే వేసేసాను అనమాట, మిక్సీ పట్టేస్తున్నాను, అవుతుంది. ఇంకా పిల్లలకి ఇదిగోండి నైట్కి అన్నం కూడా పెట్టేశాను. పిల్లలిద్దరికి జావగాసి ఇచ్చాను, తాగేశారనమాట. ఇంకొన్ని అంట్లు ఉన్నాయి ఇప్పుడు జావ తాగినాయి కానివ్వండి. ఇంకా 4 ఏమంటారు బత్తకాయలు ఉంటే అవి కూడా జ్యూస్ చేసి ఇచ్చాను, తాగేశారు.
ఇదిగోండి
ఇంకా లక్కీ గాడికి కూడా పాలు కాగబెట్టేసి పక్కన పెట్టేశాను కొంచెము.
ఫ్రెండ్స్,
చెప్పు ఫ్రెండ్స్.
మమ్మల్ని ఏదో ఒక వీడియోలో గుడ్ గర్ల్స్ అని చెప్పరా?
ఇదిగోండి పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా వచ్చేలాగా మెత్తగా పట్టేసుకున్నాను అనమాట. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కోడిగుడ్లు కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. పొద్దున్న పెట్టాను కదండి, అవి అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు పిల్లలు తినడానికి ఆయన తినడానికి కావాలి, అందుకే ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నాను. మార్నింగ్ చేసిన పచ్చెనపప్పు బంగాళదుంప కర్రీ అయితే ఉంది, ఈ పూటకి సరిపోతుంది. కొంచెం పెరుగు ప్యాకెట్ తెప్పించాను అంటే కొంచెం అది ఇది కలిపేసుకొని తింటాము. మ్యాగీ అయితే పెరుగు తినరు, మా కోసమే, పిల్లలకి నాకే అనమాట.
బావా ఏం చేస్తున్నావు
పొద్దున్నే అంట్ల పురాణం,
పొద్దున్నే?
అంట్ల పురాణం అంటున్నా
అంతేలే అంతేలే.
ఫ్రెండ్స్, లక్కీ పొద్దు పొద్దునే బ్రష్ చేసుకొని తింటున్నది.
పొద్దు పొద్దున్నే ఆడవాళ్ళు లేవగానే ఫస్ట్ ఫస్ట్ ఇల్లు ఊడవటం, అంట్లు తోమటం ఖచ్చితం కదా బావా.
ఖచ్చితంగా.
పెళ్ళి కాకముందు ఎన్నో ఎక్స్ట్రాలు చేస్తారు పుట్టింట్లో. పెళ్ళి అయినాయో లేదో పాపం మగాడు ఎక్స్ట్రాలు చేయకుండా అయిపోద్ది.
ఓవర్ యాక్షన్ చేయకు.
అప్పటి నుంచి ఇంకా ఎక్స్ట్రాలు చేస్తారు. అసలు ఉండవు అనుకున్నావు కదా.
అసలు ఉండవు అనుకోవడం ఏంది?
అబ్బా తమ్ముడు, పండగ పబ్బానికి ఒకసారి ఉండవు.
అబ్బా
బావా చాయ్ పెట్టినా నీకోసం,
పెట్టు బావా.
ఓన్లీ వీడియో వరకే డైలాగ్. లేదులేండి, చాయ్ పెడుతున్నాను, మళ్ళీ ఊరికే అనుకునేరు, ఛీ నిజం అనుకునేరు వీడియో వరకు అంటే. వెళ్తున్నా. ఇదిగోండి కొద్దిగా పై పైన అలా క్లీన్ చేశాను నేను కూడా. పొద్దు పొద్దున్న స్టార్ట్ చేసేటప్పుడు మా ఆవిడైనా సరే క్లీన్ చేసిద్ది, నేనైనా సరే క్లీన్ చేస్తాను. ఇదిగో వంటగది వరకు చీపురు కూడా వేసాను అనమాట. ఇంకా చాయ్ అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి చాయ్ అయితే స్టార్ట్ చేశాను, డికాషన్ అయితే పెట్టేశాను అనమాట. పంచదార వేసాను, టీ పొడి వేసాను, మసాలా పౌడర్ వేసాను, అందులో పాలు పోయాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి చాయ్ అయితే పెట్టేశాము, తాగేస్తున్నాం కూడా. మా ఆవిడ కనీసం టీ కూడా తాగకుండా కష్టపడుతుందండి. ఎన్ని కష్టాలు వచ్చాయో మా ఆవిడకి. బావా చాయ్ తాగు బావా.
అందుకే టీ పెట్టి మళ్ళీ టీ పోసుకొచ్చి అంట్ల గిన్నె వేసాడు.
టీ పెడితే మరి అయ్యిద్ది కదే. ఎప్పుడు నేనేనా బావా, నువ్వు కూడా కడుగు బావా అప్పుడప్పుడు అంట్లు.
అమ్మో అమ్మో, నేను నైట్ రుబ్బాను కదండి, మస్తు ఫర్మెంట్ అయిందనమాట, మంచిగా పొంగింది. సూపర్ అంటే సూపర్ అనమాట. అట్లు కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. సో ఇదండి పిండి అయితే భలే వచ్చింది కదా. ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఫామ్ అవ్వాలి, అప్పుడు బాగా పులిసినట్టు అనమాట పిండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుంటాను.
ఏం చేస్తున్నావు బావా
పచ్చడి.
అట్లోక? ఫ్రెండ్స్ ఇదిగోండి పల్లీలు వేపింది, ఇదిగో చట్నీకి వేసి ఇచ్చింది, నన్ను మిక్సీ పట్టమని ఇచ్చింది. బావా మోతేది బావా.
దాంట్లో
ఇదిగోండి చట్నీ అయితే అయిపోయింది, చట్నీ నేనే పట్టాను. ఇదిగో అను అయితే అట్లు కూడా వేసేసింది అనమాట. బాగా వస్తున్నాయి అట్లు, సూపర్ వస్తున్నాయి అనమాట. బాగుంటాయి అను అట్లు బాగా వేసిద్ది అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు అనుకోండి. ఇదిగోండి టిఫిన్లు అయితే చేసాము. అను అయితే బట్టలు ఉతికేసింది, ఇదిగో ఆరేస్తుంది కూడా బట్టలు అయితే. ఇదిగోండి మొత్తం నా బట్టలే అనమాట. ఈ ట్రిప్ అంతా నాకు సంబంధించింది, నా బట్టలు ఇవన్నీ. బట్టలు అయితే ఆరేసేసామండి మొత్తం. ఇప్పుడైతే ఇదిగోండి ఈ బెడ్షీట్ అయితే మారుస్తున్నాము. ఇవన్నీ మడతలు వేసి బెడ్షీట్ అయితే మారుస్తాము.
ఇదిగోండి బెడ్షీట్ అయితే మార్చేసాము. మొత్తం నేనే మాట్లాడుతున్నాను, ఎవ్వరూ కనపడతలేదు. బ్లాగ్ అంతా అలాగే ఉంది బాబా.
అవునా?
కొద్దిసేపు ఆగిన తర్వాత కనపడతా ఉండండి.
నైటీలు వద్దులేము,
బెడ్షీట్లు మార్చేసాము.
దీంట్లో గలీజ్గా అక్కడ ఉన్నాయి తీసుకొస్తా.
బెడ్షీట్లు మార్చాం. నెక్స్ట్ బట్టలు ఆరేసి ఉన్నా కదా, చూపించలేదు కదా, చూపిస్తా ఉండండి. మా ఏమైంది? ఇదిగోండి బట్టలన్నీ ఆరేసాము
పండగ అంటే ఎన్ని పనులు ఉంటాయో అసలు, హడావిడి హడావిడి అయిపోతూ ఉంది.
ఫ్రెండ్స్.
ఇంకా ఉతకాల్సిన బట్టలు ఉన్నాయిలే కానీ లేదు, ఇప్పుడేం ఉతకను అవి. ఇంట్లో నుంచి అయితే తీసి బయట పెట్టేశాను. మొత్తం ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత చక్కగా మాప్ స్టిక్ వేసేసి ఇంకా పిల్లలిద్దరికి స్నానం చేయించేసి నేను స్నానం చేసిన తర్వాత మీకు కనిపిస్తాను.
మాప్ స్టిక్.
అప్పుడు ఇంకా మంచిగా ఇంటికి ఎలా డెకరేట్ చేసుకుంటాం, పండుగ ఎలా జరిగిద్ది అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
పొద్దున నేను ఇదంతా క్లీన్ చేశా కదండి, అయినా కానీ అనుకుంటా మళ్ళీ అను క్లీన్ చేసుకుంటుంది. నేను చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అంట.
వినకుండా ఏం లేదు బావా.
ఏం చేస్తున్నావు
ఏం చేస్తున్నా? మాప్ స్టిక్ వేస్తున్నా,
చెప్పు, మొత్తం నేనే మాట్లాడుతున్నట్టు అవుతుంది కానీ.
మాపేస్తున్నా కొంచెం.
ఇదిగోండి మొత్తం ఊడ్చేసింది, ఆమె ఊడ్చుకుంది, మొత్తం ఆమె చేసుకుంటుంది, మొత్తం ఊడ్చేసింది.
ఆమె ఊడ్చుకుంది, ఆమె చేసుకుందంటే నువ్వు చేసి నన్ను చేసుకున్నాను చెప్పినట్టుందిరా.
కాదే, నేను ప్రతిసారి ఏదో హెల్ప్ చేస్తాగా, అసలు ముట్టుకోలేదు నేనని చెప్తున్నా.
అదేదో సినిమా ఉంటది కదనే, అలా చెప్పినట్లు లేదులే బావా.
ఇదిగోండి మొత్తం ఆమె చేసుకుందండి, నేనే హెల్ప్ చేయలేదు ఈరోజు. ఎందుకు అంటే అదే అంటే మరి ఇంకెలా చెప్తారు?
అది కూడా అసలు మా కొత్తే కదండి మార్బుల్స్, గట్టిగా రుద్ది రుద్ది పెట్టాల్సిన అవసరమే లేదు. ఇదే కనుక రెగ్యులర్గా మాపులు పెట్టకుండా అలాగే వదిలేస్తే తర్వాత జిడ్డు విరిగిపోయి గట్టిగా రుద్ది రుద్ది పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడైతే అంత శ్రమ అవసరం లేదు. అయినా కూడా అలా పై పైన ఏం పెట్టను.
ఇదిగోండి మాప్ స్టిక్ అయితే వేసేస్తున్నాను ఇల్లు మొత్తం.
మా ఆయన మ్యాట్ మీద ఉన్న మురికి అంతా ఎంత బాగా పోగొడుతున్నాడు. ఎక్కడో పని చేసినట్టున్నాడు, ఎక్స్పీరియన్స్ ఉంది. ఏవా బాగానే తగిలింది కొద్దిగా ఏలికి ఎర్రగా అయిపోయింది.
హోటల్లో చేశాను.
చాలే ఇంకా ఇది ఉతికేసామండి. తర్వాత ఇది అవుతుంది. ఇలా ఉందండి నా ఫేసు. మళ్ళీ ఏమంటారు అని చెప్పేసి కనపడకుండా చేసుకుంటున్నాను. పూజ అయితే కొంచెం లేట్గానే చేసుకున్నానండి. కానీ పూజ చేసింది అదంతా ఏమైతే చూపించలేదు. చాలామంది నన్ను హోమ్ టూర్ చేసినప్పుడు అడిగిన విషయం ఏంటంటే, ఏంటక్క మందిరం పెట్టించుకోలేదు, దేవుడికి సపరేట్గా ఏమీ చేపించుకోలేదు, ఎందుకు దేవుడి గుడి లేదు అని చెప్పేసి చాలామంది అడిగారు. నేను ఆల్రెడీ చెప్పానండి, ఏది ఈశాన్య మూలలో పైన బాక్స్ అయితే కావాలని చెప్పేసి అడిగాను అనమాట ఆయన కార్పెంటర్ని. సరే అండి అన్నారు. ఇంకా ఆయన అరేంజ్ చేయలేదు. ఇంకా మా ఇంట్లో చేయించుకోవాల్సిన వర్క్ అయితే ఉంది. సో వాళ్ళు వచ్చి చేసేటప్పుడు అది కూడా యాడ్ చేసి బాక్స్ అయితే కొడతారనమాట. సో అప్పటి వరకు ఇంకా ఇలా ఒక టేబుల్ పెట్టుకొని పటాలు పెట్టుకొని చేసుకోవడమే. అయిపోయిన తర్వాత టీవీ యూనిట్ కింద ఒక బాక్స్ ఉంది కదా, అందులో సర్ది పెట్టుకోవడమే.
మా ఇంటి ఉగాది పచ్చడి అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ పులిపేసాను.
నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఎవరైనా తెలిస్తే చెప్పండి, మా కిచెన్కి షింక్ పక్కన ఖాళీ పిల్లర్కి మధ్యలో బాక్స్ ఉంది కదా, అదే పిల్లర్ పక్కన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ని మందిరంకి యూజ్ చేయొచ్చా లేదా అనేది డౌట్ ఉండే. మొన్న ప్రియాకని అడిగితే పెట్టొచ్చు అని చెప్పేసి అన్నారు. సో చూడాలండి, మళ్ళీ ఒకసారి చూపించుకొని ఓకే పెట్టొచ్చు అని అంటే అక్కడ అరేంజ్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఫిక్స్ చేయడం అనేది లేట్ అవుతుంది కాబట్టి. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇంకా ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ఇటు ఆంధ్ర అంటే అటు తెలంగాణ అలా రెండు మిక్సప్లో ఎక్కువ నీళ్ళు లేకుండా మరి గట్టిగా లేకుండా మీడియంగా అయితే చేశాను అనమాట. అండ్ మేము ఒక్కలమే కాబట్టి కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఉగాది పచ్చడి అనేది. ఒక్కొక్కటి వేస్తూ వాటి గురించి చెప్తా ఉన్నాను డైరెక్ట్ వాయిస్లో. ఇంకా తీసేసాను, వీడియో అనేది చాలా లెంతీగా వచ్చింది, అందుకే తీసేసాను. సో అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకైతే ఏం జరిగిందంటే మీకు స్టార్టింగ్లో చూపించాను కదా పెదవి, లక్కీగాడు నేను పడుకున్నప్పుడు సడన్గా వాడు వచ్చేసి మీద పడ్డాడు. వాడు మూచెయ్యి నా పెదవికి తగిలి పెదవి అనేది పగిలిపోయిందనమాట. అంటే కొంచెం బారుగా నియర్లీ ఒక చిటికెనెల్లో సగమంతా పెదవి అనేది చిట్లింది. సో బాగా బ్లీడింగ్ అయిందనమాట. సో దాంతో ఇంకా వాడు పడ్డప్పుడు మొత్తం బ్లర్ అనమాట, ఏమీ అర్థం కాలేదు, ఏం జరిగిందో ఒక క్షణం ఏం తెలియలేదు. చేతిలో చూస్తే మొత్తం రక్తం అనమాట. సో అలా జరిగింది నా డే, అలా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందుకే కొంచెం మూడ్ ఆఫ్లో ఉండే అనమాట ఆ బాధతోని. తర్వాత ఇంకా లేచి నిదానంగా పనులన్నీ చేసేసుకొని ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ పచ్చడి చేశాను. సేమియా కూడా ఇన్స్టెంట్ సేమియా ఉంటుంది కదా, అదే చేశాను అనమాట నైవేద్యంగా. ఇంకా ఏమి ప్రిపరేషన్స్ అయితే చేయలేదు. నిజంగా అప్పటికి ఇంకా తల తిరుగుతున్నట్టుగా దిమ్ముగానే ఉంది. పై పెదవి చాలా వాచిపోయింది, కానీ అది తగ్గిన తర్వాత ఇంకా మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇది ఇలా జరిగిందనమాట. తర్వాత ఇంకా దేవుడికైతే ప్రసాదం పెట్టేసి ఉగాది పచ్చడి కూడా పెట్టేసి నాగికి, మా ఓడికి, నేను, ప్రిన్స్ అమ్మ, మా తోటి కోడలు, ముగ్గురు తోటి కోడళ్ళు వచ్చారు. ముగ్గురికి వాళ్ళందరికీ కూడా పెట్టేసి టేస్ట్ అయితే చేపించాను. ఆ కొంచెంలో అంతమంది తిన్నారా అనుకుంటారేమో, ఉగాది పచ్చడి కదండి కొంచెం కొంచెంగా తిన్నా. ఆ రోజు ఇది కాబట్టి ఇంకా అందరికైతే పంచాను అనమాట.
ఉగాది తెల్లారి రంజాన్ కదా, ఇప్పుడు ఇవన్నీ పనులు చేశాను కదా, మళ్ళీ ఇవన్నీ తీసేయాలి. ఎందుకనంటే నమాజ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఉండవు. ఏది గుమ్మంలో ముగ్గు కానివ్వండి, దేవుడి పటాలు కానివ్వండి, ఇలా చాలా ఉంటాయి. సో నేను అది పాటిస్తాను, ఇది పాటిస్తాను కాబట్టి ఆ రోజైతే తీయలేదు, పటాలన్నీ కదిలియలేదు. నెక్స్ట్ డేకి కదిలిచ్చాను అనమాట. మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇంకా అక్క వాళ్ళు వచ్చారు, మా చిన్నులపాయలు అల్లం అవి చేసేసి గోంగూర అవి రిల్లేసి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే రంజాన్ రోజున భోజనాలు మా ఇంట్లో చాలా చాలా బాగా జరిగింది మా ఇంటి రంజాన్ పండుగ అనేది. తప్పకుండా నెక్స్ట్ వ్లాగ్ అయితే చూడండి. ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిన తర్వాత భోజనం చేసేసి ఇదిగోండి గోరింటాకు కూడా నూరుకున్నాము. సో ఆ గోరింటాకు అయితే మ్యాగీతో పెట్టించుకున్నాము నేను ప్రిన్స్ అమ్మ. ఎంత బాగా పెట్టారంటే చక్కగా ఒక కోన్తో డిజైన్ వేసుకుంటే ఎలా ఉంటుంది అలా చక్కగా పెట్టారనమాట. మాకు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి చిన్న క్లిప్స్ అయితే తీసాను. నెయిల్స్ కూడా పడకుండా చక్కగా నీట్గా ఒక డిజైన్ లాగా పెట్టారనమాట. గోరింటాకు చాలా చాలా బాగా పెట్టారు. కానీ ఆ ఆకు సరిగ్గా పండలేదు, అదే డిసప్పాయింట్ చేసింది మమ్మల్ని. నైట్ అంతా ఉంచుకున్నాము మేము. బెడ్షీట్కి ఎక్కడ అంటిద్దో అని ఒక 2 బొంతలు కూడా వేసి చక్కగా పెట్టించుకున్నాం, కానీ ఫలితం లేకుండా పోయింది. ఇంకా మా ఆయన నాకు పెట్టింది కూడా తీసాను. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఇలా పెడుతూనే ఉంటారు. అంటే గోరింట ఆకు పెట్టడం నాకు ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో, కోన్ అయితే రెగ్యులర్గా పెడతారనమాట. సో ఉగాది పండగ మా ఇంట ఇలా జరిగింది. ఎలా అనిపించింది ఏంటనేది మీ అమూల్యమైన కామెంట్స్ అయితే ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. అండ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు వీడియోస్ని అయితే అసలు మిస్ అవ్వద్దు. రంజాన్ పండుగ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఫ్యామిలీ అంతా ఒక చోట గ్యాదర్ అయ్యి బాగా చేసుకున్నాము. పెట్టినంతసేపు బాగుంది. కాళ్ళు కూడా బయట పెట్టి జాగ్రత్తగా పడుకున్నాం అనమాట. అందుకే కాళ్ళదంతా ఊడి అలా కింద పడిపోయింది. బెడ్షీట్లకు కూడా ఏమంటలేదనమాట. నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Bye, I love you.